నమస్కారం అండి. నేను Dr Ranjith Ravella, KIMS hospital, Khammam. So ఇవాళ మనం బీపీ, బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దాని గురించి మాట్లాడుకుందాం అండి. అసలు ఈ బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అంటే మనం లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం. ఎక్కువ అంటే యూజువల్లీ 130/80 సిస్టాలిక్ బై డయాస్టోలిక్ కొంచెం ఎక్కువ ఉంది అంటే మనం బ్లడ్ ప్రెషర్ ఉంది అనుకుంటాం. సో ఈ బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు ట్యాబ్లెట్స్ యాజ్ డాక్టర్ అడ్వైస్ తీసుకుంటూ వేరే జాగ్రత్తలు ఏం తీసుకోవచ్చు అనే దాని గురించి ఇవాళ మాట్లాడుతున్నాం. ఇందులో first most important thing weight reduction, అంటే బరువు తగ్గటం అండి. ఇఫ్ లావుగా ఉన్న వాళ్ళైతే ఒక 10 కేజీల వరకు తగ్గితే almost 10 to 20 mm of millimeters of mercury BP తగ్గుతుందన్నమాట. So first most important thing weight reduction. Second, ఒకవేళ స్మోకింగ్ కానీ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళైతే అది రెండు ఆపటం వల్ల కూడా బీపీ చాలా వరకు కంట్రోల్లోకి వస్తుంది. కొంతమంది అంటారు గుట్కా తింటమే కదా సార్ ఏమవుతుంది అంటారు. గుట్కా తిన్నా కానీ ఆ పాన్ మసాలా ఏది తిన్నా కానీ దానివల్ల కూడా బీపీ పెరుగుతుందండి. సో అవి కూడా వీలైనంత వరకు అవాయిడ్ చేయటమే మంచిదండి. సో ఇది second most important point. Third thing is physical activity. Daily ఒక 30 మినిట్స్ వాకింగ్ చేయటం. లైవ్ ఎగ్జాంపుల్ నేనే ఒక పేషెంట్ చూశానండి. వాళ్ళు బీపీ నార్మల్గా ఉన్నప్పుడు చెక్ చేసుకొని డైలీ వాకింగ్ చేసుకొని చెక్ చేసుకోవటం చూస్తే ట్యాబ్లెట్ సేమ్ డోస్ వాడుతున్నా కానీ బీపీ రిడక్షన్ చాలా బాగుంటుంది అనమాట. So physical activity very important thing అండి. ఫోర్త్ ఇంపార్టెంట్ థింగ్ మన డైట్. డైట్ని డాష్ డైట్ అంటారు, diet approach for stopping hypertension అని. ఈ డైట్ అప్రోచ్ ఏం లేదండి, ఉప్పు సోడియం కంటెంట్ అనేది ఏదైతే ఉందో దాన్ని తక్కువ తీసుకోవాలన్నమాట. సోడియం కంటెంట్ దేంట్లో ఉంటుందంటే ఇప్పుడు మనం చిప్స్ కానీ కుర్కురే ప్యాకెట్ చూస్తుంటే దాని వెనకాల తిప్పి చూస్తే సోడియం 2000 లేకపోతే 2500 అలా ఉంటుందండి. అలాంటివి తీసుకునే తీసుకోకూడదు. Less than 1500 milligrams per day ఉన్న సోడియం చూసుకొని తీసుకుంటే చాలా మంచిదండి. ఉప్పు బాగా ఎక్కువ ఉండేది నిలవ పచ్చళ్ళలో. ఇప్పుడు మామిడికాయ పచ్చళ్ళు ఏదైతే నిలవ పెట్టుకుంటామో వాటిల్లో ఉప్పు చాలా ఎక్కువ ఉంటుంది. సో అది కూడా తక్కువ తీసుకోవటం మంచిదన్నమాట. సోడియం కంటెంట్ తగ్గించడం వల్ల కూడా బీపీ చాలా వరకు కంట్రోల్లోకి వస్తుంది. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే పెరుగులో ఉప్పు వేసుకొని తింటారు, అది కూడా అవాయిడ్ చేస్తేనే మంచిదండి. Not to consume, అలాంటి తీసుకోకపోవటమే మంచిది. లాస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అండి, పొటాషియం రిచ్ డైట్ తీసుకోండి. అంటే ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవటం వల్ల కూడా బీపీ చాలా వరకు మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ మినిమల్ జాగ్రత్తలు తీసుకోవటం వల్ల మనం బీపీని చాలా మంచిగా కంట్రోల్ చేసుకోవచ్చు. So please kindly follow our channel for more such kind of videos. Thank you so much.